హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lavanya tho lashyam. అదేనండి, నిన్నైతే పార్ట్ వన్ చూసారు కదా, ఈ రోజైతే పార్ట్ టూ చూసేద్దాం రండి. చెప్పాను కదా, మా పరంగా హెల్త్ పరంగా ఏమైనా సరే చిన్న చిన్న జలుబు దగ్గులు వస్తే నేనైతే మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసిన వాటితోనే తగ్గించుకోవడానికి ట్రై చేస్తానని చెప్పానా. అలా అనేసి మా ఇంట్లో మెడిసిన్స్ ఉండవని కాదు, మెడిసిన్స్ అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. అయితే సమ్మర్ సీజన్ కదా, పిల్లలకి దగ్గు జలుబు విరోచనాలు రావడం కామన్ కదా అనేసి నేను ఇంకా సిరప్లు పట్టడం ట్రై చేశాను. అయితే సిరప్ పట్టాను అనమాట. సిరప్ పట్టి ఆ క్యాప్ అనేది నేను పెట్టకుండా టీవీ టేబుల్ పైన పెట్టేసి వెళ్ళిపోయానండి. ఈ గ్యాప్లోనే సరే నేను క్లీన్ చేసుకుని వచ్చేస్తాను త్వరగా అని అనుకున్నాను. కానీ మా చిన్నోడైతే ఈ గ్యాప్లోనే దా ఆ టానిక్ మొత్తం నోట్లో వేసుకోవడానికి ట్రై చేశాడు. నాకు భయం వేసింది, నాకు అనిపిస్తుంది మనసుకి ఆల్రెడీ. వెంటనే ఇంక నేను వచ్చేసాను. ఈ వచ్చే గ్యాప్లోనే వీడైతే ఇంకా వేసుకోలేదు, నేను లాగేసుకున్నానండి. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందుకే మీకు చెప్తున్నాను, ఇది నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు జాగ్రత్తగా ఉంటారు. ఈ విషయమైనా కాదు, పిల్లలకు సంబంధించి ఏ విషయమైనా సరే కొంచెం జాగ్రత్త చూసుకుంటే మంచిదన్నమాట. అలానే మనకి ఏ పని పాట లేకుండా ఉండమండి. తల్లులకి అనేది చాలా పనులు ఉంటాయి ఇంట్లో, ఒకటా రెండా, పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునే వరకు చాలా పనులు ఉంటాయి. కానీ పిల్లల్ని పిల్లలకి ఏమీ తెలియదు కదా, వాళ్ళకి మనం అన్నీ చూడాలి, వాళ్ళకి మనం అన్నీ చెప్పాలి. కాబట్టి ఒక కన్ను అనేది వాళ్ళపైన వేసుకుంటే చాలా మంచిది. ఓకేనా? నేను చేసిన తప్పును మీరు చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండి ఉండండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.